కార్తీక పౌర్ణమి రోజు సాయంకాలం ప్రదోష సమయంలో ఈ నారికేళ దీపం వెలిగించటం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అయితే కలుగుతాయండి. తెలిసి తెలియక ఏమైనా పాపాలు చేసినా కానీ అవి హరించుకుపోతాయి.
ఉపవాసం ఉండి సాయంత్రం మన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు పూజ టైంలో ఈ నారికేళ దీపం అయితే ఈ విధంగా వెలిగించుకోండి. నేనైతే ఎలా వెలిగించాలని మాత్రమే చెప్తున్నాను. సాయంత్రం పూజ టైంలో అయితే వెలిగించుకోండి. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకోండి. మీ దగ్గర ఉంటే రాగి ప్లేట్ తీసుకోండి. నేనైతే ఈ ప్లేట్ తీసుకున్నాను. దీని మీద గంధంతో కుంకుమతో స్వస్తిక్ అయితే వేసి దాని మీద ఒక మూడు గుప్పెళ్ళ వరకు అయితే బియ్యం వేసుకొని అందులోకి పసుపు కుంకుమ అక్షింతలు వేసుకోండి. కొత్త కొబ్బరికాయ అయితే తీసుకొని మధ్యలోకి అయితే పగలగొట్టుకొని ఇట్లాగా మూడు కన్నులు ఉన్న వైపు అయితే గంధము కుంకుమ అయితే పెట్టుకోండి. పైన కూడా నేను చూపిస్తున్నట్టు గంధము కుంకుమ పెట్టుకొని దీన్ని ఒక రెండు ఆకులు పెట్టుకొని బియ్యంలో అయితే పెట్టుకోండి. ఈ కొబ్బరి చిప్ప నిండా మీ దగ్గర ఉంటే ఆవు నెయ్యి అయితే వేసుకోండి. నేనైతే మాత్రం నువ్వుల నూనె వేసుకుంటున్నాను, లేకపోతే కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు. ఇట్లాగా ఫుల్గా అయితే వేసుకొని రెండు రెండు ఒత్తులు చొప్పున మూడు అయితే ఇట్లా నేను చూపిస్తున్నట్టయితే నూనెలో ముంచుకొని దీన్ని అయితే దీపారాధన అయితే చేసుకోండి. ఈ నారికేళ దీపానికి మనము పూలు అయితే అలంకరించుకోవాలి. మనం ఆల్రెడీ పూజ చేసుకునేటప్పుడు నైవేద్యం అయితే పెడతాం కదండి, కాబట్టి ఇప్పుడు నేనేం చూపించట్లేదు. దీపారాధన చేసుకునేటప్పుడు అస్సలు అగ్గిపెట్టె యూజ్ చేయకూడదండి. అగరబత్తితో కానీ లేకపోతే ఏకహారతితో కానీ దీపారాధన అయితే చేసుకోవాలి. సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళైతే ఆరింటి నుంచి ఏడింటి లోపు అయితే ఈ నారికేళ దీపం అయితే వెలిగించుకోండి. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మీకు ఈ దీపం వెలిగించడానికి కుదరలేదనుకోండి, కార్తీక సోమవారాలు ఉన్నాయి కదా, ఇంకా ఆ సోమవారాల్లో అయితే గుడిలో కానీ మన ఇంటి దగ్గర పూజ చేసుకునేటప్పుడు కానీ ఈ నారికేళ దీపం అయితే వెలిగించవచ్చు. దీపారాధన కొండెక్కిన తర్వాత ఈ కొబ్బరికాయని ఏం చేయాలి అని అడుగుతారు మీరు, నేను ముందే చెప్తున్నాను. పారే నీటిలో అయితే వదిలిపెట్టండి, చాలా మంచిది.